ఓ నవయువకులారా, నేడు దేశంలో ఎటు చూసినా పేదరికమే. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పరమాత్మను సేవించే మహదవకాశం కలిగిన మీరందరూ ధన్యులే. ఆ దేవునికి మనం సాయం చేయడం లేదు. సహాయం అనే మాటను మీరు మనసులో నుంచి తొలగించుకోండి. మీరు నిజంగా ఎవరికీ సాయం చేయలేరు. అది దైవ దూషణతో సమానం. పేదలలో పరమాత్మను దర్శించగలగాలి. అదొక ఆరాధనగా మీరు నిర్వర్తించండి. నా మోక్ష ప్రాప్తి కోసమే నేను వెళ్ళి అలాంటి వారిని ఆరాధిస్తున్నానని భావించండి. మనసులో ఏ తలుపు లేకుండా, ధనాపేక్ష, ప్రతిష్టాకాంక్ష, మరే ఇతర ప్రతిఫలాపేక్ష లేకుండా పనిచేసే వ్యక్తి మాత్రమే అత్యుత్తమంగా పనిచేస్తాడు. మనిషి అలా చేయగలిగిన నాడు అతను ఒక బుద్ధుడవుతాడు. లోకాన్ని మార్చివేయగల రీతిలో కార్యశక్తి అతని నుండి బహిర్గతమవుతుంది.